జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో నిరుపేదలు, వృద్ధ మహిళలకి దుప్పట్లు, అల్పాహారం పంపిణీ. జాతీయ మానవ హక్కుల మండలి చైర్మన్ పి సంపత్ మరియు తెలంగాణ రాష్ట్ర చైర్మన్ బుర్రా రమేష్ సూచనల మేరకి నేడు శాలిగౌరారం మండలం ఎన్జీ కొత్తపల్లి గ్రామంలో జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో నిరుపేద వితంతు వృద్ధ మహిళలకి మరియు పురుషులకు దుప్పట్లు మరియు చీరలు, స్నాక్స్, బిస్కెట్స్ని జాతీయ మానవ హక్కుల మండలి ఉమ్మడి జిల్లా కన్వీనర్ విపూరి పరాంకుశం, కాంగ్రెస్ నాయకులు కట్టంగూరు సురేందర్ రెడ్డి మరియు దాతల సహకారంతో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిరిపంగి పరమేష్, ఓగోటి యాదయ్య, సిరిపంగి సత్యం, తిరుమలేషు, ఆంజనేయులు, సిరిపంగి అనిల్, గూడపూర్ దావీదు, యాదయ్య, తిరుపతయ్య మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందులో మన కుటుంబం ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు. అయితే ఈరోజు N H R C National Women Rights Council జాతీయ చైర్మన్ పి సంపత్ గారు మరియు తెలంగాణ స్టేట్ చైర్మన్ బుర్ర రమేష్ గారు సూచనల మేరకు ఎన్జి కొత్తపల్లి గ్రామంలో వృద్ధ వితంతు మహిళలకు మరియు పురుషులకు వారికి చలికాలం కాలంలో దుప్పట్లు, చెద్దర్లు మరియు చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా స్నాక్స్, బిస్కెట్స్ ప్యాకెట్స్ కూడా పంపిణీ చేయటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సేవాభావంతో ఉండి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఏదైనా కార్యక్రమం జరుపుకునేటప్పుడు ఆయా గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ పేద ప్రజలకు మనము అన్నదానమే కానీ వస్త్రదానమే కానీ చేసినట్లయితే మన కుటుంబం కూడా కలకాలం కూడా సుఖ సంతోషాలతో ఆ దేవుడు చూస్తాడని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మండల ప్రజలనే కానీ గ్రామ ప్రజల్ని కోరుకునేది ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క రోజులలో మీరు ఏదో మీకు చేతనైనంత సాయం చేస్తారని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల నాయకులు సిరిపంగి పరమేశ్వర్ గారు, ఉగోటి యాదయ్య గారు, తర్వాత తిరుమలేషు, ఆంజనేయులు మరియు సిరిపంగి యాదయ్య మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. Thanks.